Hello guys, Ganesh book చేయడానికి అయితే పోతున్నాం.
మేము గణేషుని బుక్ చేయనీకి వచ్చినాం. చాలా కన్ఫ్యూజ్ అవుతున్నాం. అప్పటి నుండి మా దీపుబాయ్ పెద్ద గణేషుని చూసిండు. గరం అవుతుండు ఊకుకే, గరం కాకమని చెప్పుర్రి. గరం అవుతుండు ఊకుకే, గరం కాకమని చెప్పుర్రి.
ఫ్రెండ్స్, మా ఛానల్లో అన్ని వీడియోస్ మిస్ కాకుండా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి.
Hello guys, welcome to Satish Liker YouTube channel. So ఇప్పుడైతే నైట్ వచ్చేసి లెవెల్ అయింది. సో ఈరోజు అంటే గణేష్ బుక్ చేయడానికి అయితే పోతున్నాము. అంటే చూస్తాము, లైక్ ఓకే అంటే బుక్ చేసేస్తాము. సో అన్న వాళ్ళు అయితే ఆల్రెడీ స్టార్ట్ అయ్యారు. సో మేము కూడా ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాము. సో అక్కడ వెళ్ళాక లైక్ ప్రైస్ ఏంది, అంటే ఏ గణేష్ బుక్ చేసినాం ఏంది మొత్తం చెప్పేస్తాం. సో చలో వేగ్ బాయ్ జాయింగే.
చలో బాయ్ జాయింగే.
సో చలో ఫిర్ సో డైరెక్ట్ Dhoolpetలో కలుద్దాం.
Right, bye. మేము గణేషుని బుక్ చేయనీకి వచ్చినాం. గణేషుని బుక్ చేయనీకి వచ్చినాం. చాలా కన్ఫ్యూజ్ అవుతున్నాం. అప్పటి నుండి మా దీపుబాయ్ పెద్ద గణేషుని చూసిండు. కాకపోతే జర సమజ్ అయితే లేదు, జర సమజ్ అయితే లేదు అంటుండంట. కానీ వీళ్ళకి మాట్లాడుతున్నాం. ఏమంటావు బాయ్? కరెక్టే కదా? గరం అవుతుండు ఊకుకే, గరం కాకమని చెప్పుర్రి. గరం అవుతుండు ఊకుకే, గరం కాకమని చెప్పుర్రి. 1,00,000 రూపాయలు పెట్టి కూడా రెడీ ఉండు, 1,00,000 రూపాయలు పెట్టి కూడా రెడీ ఉండు. అప్పుడు గణేషుని బుక్ చేద్దాం అంటుండు. కానీ మేము వద్దంటున్నాం. మా గలీలో పట్టది, మా గలీలో పట్టది.
7708 నా?
సో గైస్, ఫైనల్లీ అయితే మేము టూ గణేశుడు అయితే లైక్ చూసినాము. సో ఈ లెఫ్ట్ సైడ్ గణేశుడు ఒకటి అండ్ ఇంకొకటి ఈ పగడి గణేష్ వచ్చేసి. సో టూ అయితే చూసినాము. సో ఇంకా సెలెక్ట్ చేయలే, లైక్ మా టీం అందరూ కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో మీరైతే కమెంట్ చేయండి, లైక్ లెఫ్ట్ సైడ్ గణేశుడా లేకపోతే పగడి గణేషా అని. సో చలో ఫిర్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.